హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇజ్రాయెల్ దేశంలో గాజా సరిహద్దు మరియు టెల్ అవీవ్ మధ్యలో ఒక అద్భుతం జరుగుతుంది. యుద్ధం, భయంకరమైన సరిహద్దులు మరియు నిరంతర ఉద్రిక్తతలో పేరుగాంచిన ఇజ్రాయెల్ నేలపై ఇప్పుడు ఒక కొత్త కాంతి వెలుగుతోంది. ఈ గాజా సరిహద్దు మరియు టెల్ అవీవ్ మధ్యలో బాంబుల శబ్దాల మధ్య ప్రశాంతతను పంచే ఒక పవిత్ర కేంద్రం పెరుగుతుంది. అదే శివానంద టౌన్. ఈ చిన్న పట్టణం కేవలం ఒక ఆశ్రమం కాదు, ఇది వేల మంది యూదుల తమ జీవితంలో తొలిసారిగా సనాతన ధర్మాన్ని అనుభవిస్తున్న ఒక ఆధ్యాత్మిక విప్లవ కేంద్రం. ఇక్కడ మతం కంటే ఎక్కువ మనిషి లోపల ఉన్న శాంతిని వెలికి తీయడమే లక్ష్యం. మార్చలేని సరిహద్దులు, భిన్నమైన సంస్కృతులు, వేరువేరు విశ్వాసాలు ఇవన్నీ ఇక్కడ ఒకే చోట కలుస్తాయి. శాంతి అనే ఒక పదం కింద ఈ ఉద్యమానికి ప్రాణం పోసిన వారు ఎవరో తెలుసా? స్వామి విష్ణుదేవానంద్ మరియు ఆయన శిష్యుడు స్వామి స్వరూపానంద్. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వీళ్ళిద్దరూ యూదు మతానికి చెందిన వాళ్ళే, ఆ కుటుంబం నుంచి వచ్చిన వారే. తమ పుట్టిన మతాన్ని వదిలి సనాతన ధర్మాన్ని స్వీకరించి సన్యాసాన్ని తీసుకున్నారు. వారి జీవితంలోని ఆ మార్పు ఒక వ్యక్తిగత నిర్ణయం మాత్రమే కాదు, ఇది ఇప్పుడు ఇజ్రాయెల్ మొత్తం మార్పు దిశగా పయనిస్తున్న చరిత్రలో ఒక భాగమైంది. స్వామి విష్ణుదేవానంద్ మరియు స్వామి స్వరూపానంద్ ఇజ్రాయెల్ ప్రజలకు యోగా, ధ్యానం, వేదాంత జ్ఞానం ద్వారా సనాతన ధర్మం యొక్క సారాన్ని పరిచయం చేస్తున్నారు. గాజా సరిహద్దు వంటి ప్రమాదకరమైన ప్రాంతాల్లో కూడా వారు నిర్భయంగా తమ ధర్మబోధని కొనసాగిస్తున్నారు. వేలాది మంది యూదులు ఇప్పుడు యోగా శిక్షణలు, వేదాంత పాఠాలు మరియు ధ్యానం ద్వారా ఆత్మ జ్ఞానం వైపు నడుస్తున్నారు. వారి ప్రధాన లక్ష్యం ఇజ్రాయెల్ అంతటా సనాతన ధర్మం యొక్క కాంతిని వ్యాప్తి చేయడమే. ఈ పట్టణం వెనుక ఉన్న ఆలోచన అంతర్జాతీయ స్థాయిలో మొదలైంది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో స్వామి విష్ణుదేవానంద సరస్వతి గారు స్థాపించిన శివానంద యోగా వేదాంత కేంద్రాలు ప్రపంచమంతా యోగా, వేదాంతం మరియు పర్యావరణ ఆధారిత వేద గ్రామాల్లో ఆలోచనను వ్యాప్తి చేశాయి. ఈ కేంద్రాలు మానవాళికి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక సమతౌల్యం నేర్పించే లాభోపేక్ష లేని సంస్థలు. ఇజ్రాయెల్లోని శివానంద టౌన్ కూడా ఈ అంతర్జాతీయ ఉద్యమం యొక్క ఒక భాగం. స్వామి విష్ణుదేవానంద్, స్వామి స్వరూపానంద్ తమ దేశ ప్రజలకు ఆధ్యాత్మిక ప్రశాంతతను అందించాలనే సంకల్పంతో ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. గాజా సరిహద్దు వంటి సున్నితమైన ప్రాంతాన్ని ఎంచుకోవడం వారికి ఒక పెద్ద సవాలు అయినా వారు దానిని ఒక ఆధ్యాత్మిక అవకాశంగా చూశారు. ఇక్కడ యుద్ధం ఉన్నా శాంతి కూడా ఉండగలదు అని వారు నిరూపించాలనుకున్నారు. అదే నిరూపించారు కూడా. ఆ ఆలోచనే శివానంద టౌన్ రూపంలో ఇప్పుడు సాకారమైంది. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు సనాతన హరాయోగ మరియు వేదాంతాన్ని ఎలా అనుసరిస్తారో అర్థం చేసుకోవడానికి ఈ వీడియోను చూడండి. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు ఈ విధంగా సనాతనాన్ని అనుసరిస్తున్నట్లు తాము ఎలా భావిస్తున్నారో కూడా చెప్తున్నారు. మరియు ప్రస్తుతం మూడు హిందూ సంస్థలు ఇజ్రాయెల్లో సనాతన ధర్మాన్ని ప్రోత్సహిస్తున్నాయి. మొదటిది ఇస్కాన్, దీనిని మనం ఇప్పుడే చర్చించాం. రెండవది సాయి సంస్థ మరియు మూడవది శివానంద యోగా వేదాంత సంస్థ. కానీ ఈ మూడు సంస్థల్లో ఇస్కాన్ ఇజ్రాయెల్లో సనాతన ప్రభావాన్ని గొప్పగా సృష్టించింది. పంతొమ్మిది వందల తొంభైలో ఇస్కాన్ ఇజ్రాయెల్ నగరమైన టెల్ అవీవ్లో డజను కంటే తక్కువ మంది రష్యన్ భక్తులతో సనాతన ప్రచారాన్ని మొదట్లో ప్రారంభించింది. ప్రారంభంలో ఈ భక్తుల జనాభా చాలా తక్కువగా ఉండేది. కానీ నేడు వేలాది మంది ఇజ్రాయెల్ యూదులకు ఈ రష్యన్ భక్తులు సనాతన మార్గాన్ని చూపించారు మరియు వారి జనాభా వేలకు చేరుకుంది. ఫలితంగా ఇప్పుడు ఇజ్రాయెల్లో రెండు ప్రధాన హిందూ పండుగలు జరుపుకుంటున్నారు. ఒకటి కృష్ణాష్టమి, రెండు వేల ఇరవై రెండు నుండి ఏటా జరుపుకుంటున్న జగన్నాథుడి రథయాత్ర. గత కొన్నేళ్లుగా యుద్ధం మరియు భయంతో పేరుగాంచిన ఈ భూమి ఇప్పుడు ఆధ్యాత్మిక కాంతితో ప్రకాశిస్తుంది. అదే కృష్ణ భక్తి యొక్క కాంతి. రెండు వేల ఇరవై రెండు నుండి ఇజ్రాయెల్లో ప్రతి సంవత్సరం పూరి జగన్నాథుని రథయాత్ర కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. ఇది కేవలం ఒక పండుగ కాదు, ఇది సంస్కృతుల కలయిక, విశ్వాసాల సమ్మేళనం. ఇక్కడ యూదులు, ముస్లింలు మరియు హిందువులు ఒకే మంత్రధ్వనిలో లీనమవుతున్నారు. ఇటీవలి కాలంలో గాజా సరిహద్దులో సమీపంలో జరిగిన ఒక ఆధ్యాత్మిక కచేరీ ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. అది శివుని మంత్రంతో ప్రారంభమై ఇస్కాన్ ఆధ్వర్యంలో నిర్వహించబడిన ఒక ప్రత్యేక మంత్ర జప కార్యక్రమంతో ముగిసింది. ఈ కార్యక్రమం ఇజ్రాయెల్లోని ఇస్కాన్ సభ్యులు, జ్యూస్ సభ్యులచే నిర్వహించబడింది. ఇంకా అక్కడ భక్తి నినాదాలు వినిపించాయి. హరే కృష్ణ హరే రామ అంటూ మంత్రంతో ఆకాశం నిండిపోయింది. మిడిల్ ఈస్ట్ లో యుద్ధ శబ్దాల మధ్య ఎంతో ప్రశాంతతను పంచుతుంది ఆ మంత్రజపం. ఈ కార్యక్రమానికి ప్రేరణ ఇచ్చిన ఒక వ్యక్తి రామదాస్. ఇతడు ఒక ఇజ్రాయలీ యూదుడు, కానీ ఇప్పుడు సనాతన ధర్మాన్ని హృదయపూర్వకంగా స్వీకరించాడు. ఇస్కాన్ ద్వారా గురుత్వం పొందిన ఆయన ఇప్పుడు టెల్ అవీవ్లోని ఇస్కాన్ సెంటర్ ద్వారా హరే కృష్ణ మహామంత్రాన్ని ప్రచారం చేస్తున్నాడు. భక్తి తనంతటకు తానే విస్తరిస్తూ ఉంది. ఇక్కడ ఎటువంటి బలవంతపు మత మార్పిడులు లేవు. ఎవరిని గొంతు మీద కత్తి పెట్టో లేకపోతే వారి బలహీనతను ఆసరాగా చూపించో ఈ మతంలోకి మారితే మీ సమస్యలు తొలగిపోతాయనే తప్పుడు మాటలు చెప్పి వాళ్ళని ఎవరిని లోబరుచుకుంటలేదు. టెల్ అవీవ్లోని ఇస్కాన్ సెంటర్ ఇప్పుడు సనాతన ప్రచారం యొక్క ప్రధాన కేంద్రంగా మారిపోయింది. ఇక్కడ ప్రతి వారం కీర్తనలు, యోగా శిబిరాలు, భగవద్గీత పాఠాలు జరుగుతున్నాయి. ప్రతి ఏడాది కొత్తగా సనాతనాన్ని స్వీకరించే యూదు కుటుంబాల సంఖ్య పెరుగుతోంది. ఇప్పుడు ఈ ప్రాంతంలోనే అనేక యూదు, హిందూ మతాలు నివసిస్తున్నాయి. వారి కోసం ప్రత్యేకంగా ఒక సనాతన కమ్యూనిటీ టౌన్ కూడా నిర్మాణంలో ఉంది. ఇది ఇజ్రాయెల్లో సనాతన ధర్మం స్థిరపడడానికి గొప్ప అవకాశాన్ని సృష్టిస్తోంది. కృష్ణ జన్మాష్టమి వంటి పండుగలు కూడా ఇప్పుడు టెల్ అవీవి వీధుల్లో ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. హరినామ సంకీర్తనలతో, రథయాత్రలతో మరియు కీర్తన కచేరీలతో ఇజ్రాయెల్లో భక్తి కొత్త రూపంలో వికసిస్తుంది. గతంలో యుద్ధం గుర్తుగా నిలిచిన భూమి ఇప్పుడు హరే కృష్ణ ధ్వనులతో హరే కృష్ణ ధ్వనులతో గలమంతా నిండిపోయింది. ఇది కేవలం మత మార్పు కాదు, ఇది హృదయ మార్పు అని, లోపల ఉన్న దైవత్వాన్ని మేల్కొల్పే మార్పు అని అక్కడి ప్రజలు చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇరాన్, సిరియా సైనిక దాడుల తర్వాత కూడా ఇజ్రాయెల్లో ఒక విభిన్న దృశ్యం ఇంకా మన ముందు కనిపిస్తుంది. యుద్ధ గలాలకు బదులు మంత్రధ్వనులు ఇజ్రాయెల్లో తన రామ్లా నగరంలోని ప్రధాన చౌరస్తాలో నిర్భయంగా మరియు ఉత్సాహంగా ఒక గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహించింది.
మీరిప్పుడు చూస్తున్న ఈ వీడియో ఇజ్రాయెల్లోని రామ్లా నగరంలో నైట్ టైం తీసింది. ఇక్కడ అర్ధరాత్రి సమయంలో వందలాది ఇజ్రాయెల్ యువకులు భారీ ఉత్సాహంతో ఓం నమఃశివాయ మరియు సోహం మంత్రాలను జపిస్తూ నృత్యం చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, ఆనందంలో లీనమవుతున్నారు. ఇది కేవలం ఒక మ్యూజిక్ కాన్సర్ట్ మాత్రం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక ప్రకంపన. మిడిల్ ఈస్ట్ లో భక్తి యొక్క కొత్త స్వరం ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ప్రసిద్ధ Israel live band Live in Babylon వారు ప్రత్యేకంగా శివమంత్ర లైవ్ కీర్తనలతో ప్రసిద్ధి పొందారు. ఈ బ్యాండ్ యొక్క ప్రదర్శనలు ఇజ్రాయెల్లో విపరీతమైన క్రేజ్ ని సంపాదించుకున్నాయి. ఎందుకంటే వీరంతా హిందూ భక్తి సంగీతాన్ని యూద ఆధ్యాత్మికతతో కలిపి ఒక కొత్త సాంస్కృతిక సమ్మేళనాన్ని సృష్టిస్తున్నారు. ఇజ్రాయెల్ ప్రజలు ఇప్పుడు భారతీయ హిందూ సంస్కృతిని ప్రేమతో, గౌరవంతో స్వీకరిస్తున్నారు. ఓం నమఃశివాయ జపంతో రామ్లా నగరం ఆకాశం ప్రతిధ్వనించింది. ఇదంతా ఒక కేవలం ట్రైలర్ మాత్రమే. రామ్లా నగరంలో ఇప్పుడు సనాతన ధర్మం ప్రచారం వేగంగా పెరుగుతుంది. ఇజ్రాయెల్ ప్రభుత్వం దీనికి పూర్తి ప్రోత్సాహం కూడా ఇస్తుంది. ఇంతలో గాజా సరిహద్దు సమీపంలోని టెల్ అవీవ్ నగరంలో ఒక కొత్త హిందూ నగరం నిర్మాణం ప్రారంభమైంది. ఈ హిందూ పట్టణంలో ఇజ్రాయెల్ ప్రజలు సనాతన ధర్మాన్ని స్వీకరిస్తున్నారు. వారు యోగా, వేదాంతం మరియు మంత్ర ధ్యానాల ద్వారా ఆధ్యాత్మికత వైపు అడుగులు వేస్తున్నారు. అదే రామ్లా నగరంలో మరో ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. అరబ్ ముస్లింల ముందు ఒక ఉజ్బెకిస్తానీ ముస్లిం గాయకుడు హిందీ పాట ఫిర్బీ దిల్ హై హిందుస్థానీ పాడాడు. ఈ కచేరీ రాత్రి రామ్లా నగరం మొత్తం భారతీయ సంస్కృతిని ప్రతిధ్వనించే వేదికగా మారిపోయింది. ఆ గాయకుడి పేరు కాక్రా మోన్ గులాం జోనోవా. ఇతను ఉజ్బెకిస్తాన్కి చెందిన ముస్లిం కళాకారుడు. ఉజ్బెకిస్తాన్కి చెందిన ఈ ముస్లిం గాయకుడు రామ్లా, ఉజ్బెకిస్తాన్ మరియు ఇజ్రాయెల్లో తన భారతీయ హిందూ పాటలతో ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందుతున్నాడు. ఇజ్రాయెల్లో ఇప్పుడు ఈ ధోరణి చాలా వేగంగా పెరుగుతుంది. శివ మంత్రాలు, హరే కృష్ణ కీర్తనలు, వేదాంత సంగీతం ఇవన్నీ ఇజ్రాయెల్ యువతలో ఆధ్యాత్మికత స్ఫూర్తిని నింపుతున్నాయి. అక్కడ యూదులు, ముస్లింలు, హిందువులు కలిసి ఒకే వేదికపై నృత్యం చేస్తూ మంత్రాలను జపిస్తున్నారు. ఇది మతాల మధ్య గోడలను కూల్చి మానవత్వాన్ని ముందుకు తెచ్చే ఒక సాంస్కృతిక విప్లవం. ఇజ్రాయెల్లో సనాతన ధ్వని నినదిస్తోంది. గాజా సరిహద్దు నుండి టెల్ అవీవ్ వరకు ప్రతి చోట ఇప్పుడు శివుని నామం ప్రతిధ్వనిస్తుందంటే భారతీయులకు ఇంతకంటే ఏం కావాలి? ఇది భారతీయ సంస్కృతి యొక్క విజయం మాత్రమే కాదు, మానవత్వం యొక్క విజయం కూడా. భిన్న మతాలు, భిన్న దేశాలు, కానీ ఒకే శక్తి. ఆ శక్తి ఓం నమః శివాయ అనే మంత్రంలో ఉంది అని ఈ దృశ్యం మనకు చెబుతోంది.
మీ ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.